Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మోడీ గవర్నమెంట్ మనకి bharat rice అని అమ్ముతున్నారండి. ఇది ఆన్లైన్లోనే దొరికింది, జియో మార్ట్లో. నాకు 29 రూపీస్ పర్ కేజీ అండి. 10 కేజీస్ బ్యాగ్ దొరికింది. చూపిస్తున్నాను కదా, ఇది ఫెబ్ 2025 వరకు ఉందండి. నెక్స్ట్ ఇయర్ వరకు మనం ఈ రైస్ అనేది తినచ్చు. చాలా నీట్గా ఉందండి ప్యాకింగ్ కూడా. నాకు వన్ డేనే డెలివరీ వచ్చేసిందండి. నేను ఆటా కూడా తీసుకున్నాను. bharat atta అని దొరుకుతుంది కదండి, జియో మార్ట్లో దొరుకుతుంది ఆన్లైన్లో bharat atta అని. ఇది కూడా ఇట్లా ప్యాకింగ్ వచ్చిందండి. 27 రూపీస్ 50 పైసా అంట. ఇది 5 కేజీస్ అండి. నాకు రౌండ్ ఫిగర్గా 138 రూపీస్ పడింది. చూసారు కదా, హోల్ వీట్ ఫ్లవర్ అని ఉంటుంది. ఇంకోటి కూడా అమ్ముతున్నారండి, ఏంటంటే చనా దాల్. ఇది ఆల్రెడీ వీడియో చేసి చూపించాను, మళ్ళీ చెప్తున్నాను. 60 రూపీస్ పర్ కేజీ. ఈ 3 ఐటమ్స్ మోడీ గవర్నమెంట్ మనకి అమ్ముతుంది కదండి. ఇవన్నీ జియో మార్ట్లో దొరికినాయి నాకు. ఇది బిగ్ బాస్కెట్, జియో మార్ట్, ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతున్నాయి కొంతమందికి. నాకైతే జియో మార్ట్లోనే దొరికిందండి ఈ 3 ఐటమ్స్. నేను రైస్ ఎట్లా ఉందో క్వాలిటీ తీసి చూపిస్తున్నానండి. ఇదైతే క్లీన్గా ఉంది, రాళ్ళు కానీ పురుగు కానీ ఏది రాలేదు. కాకపోతే బియ్యం అనేది చాలా లావు ఉన్నాయండి, రేషన్ బియ్యంలానే ఉన్నాయి సేమ్. కాకపోతే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే రాళ్ళు లేవండి. మనం ఇంకా క్లీన్ చేసుకోక్కర్లేదు, డైరెక్ట్గా వాష్ చేసేసి వండటమే అండి. నేను కుక్కర్లో వండాను, చాలా స్టిక్కీగా వచ్చినాయి. అసలు చూడటానికి కానీ తినటానికి కానీ అస్సలు రాలేదండి. గమ్ లాగా ఉంది, అతుక్కుపోతుంది రైస్. చూసారు కదా, కొంతమందికి అయితే నచ్చిందండి, నాకైతే నచ్చలేదు. ఒకసారి తెప్పించుకొని చూసుకోండి క్వాలిటీ ఎలా ఉన్నాయో. నాకైతే రేషన్ బియ్యంలానే ఉంది, కాకపోతే రాళ్ళు లేవండి దీనిలో, అంతే డిఫరెన్స్. చాలా లావు ఉందండి బియ్యము. వాటర్ ఎంత తక్కువ పోసినా స్టిక్కీగానే వస్తుంది కొంచెం. నేను వీడియోలో చూపించాను కదండి, ఇట్లా వచ్చింది రైస్. వేడిగా ఉన్నప్పుడే తినాలండి, ఆరిపోతే అస్సలు తినలేము. ఇది కొత్త బియ్యం అండి, అందుకే ఇట్లా వచ్చింది. కొంచెం వాటర్ తక్కువ పోసుకోండి, వేడి వేడిగా తినేయటమే. చూసారు friends, thanks for watching. Have a nice day అండి.